హై వ్యూస్, కొద్ది రోజుల క్రితం ఎస్పీబీఎస్ ఛానల్లో ఒక వీడియో పెట్టాను. ఏసు లార్డ్ ఏసు లార్డ్ అంటూ సమ్ సాంగ్. నిజంగా చెప్తున్నా, మూర్ఖంగా బిహేవ్ చేస్తాం కొంతమంది ఈ క్రైస్తవ పాటల విషయంలో, అడ్డదిడ్డంగా. సో అది వచ్చేసిందంటే ఎచ్చులోడు ఎచ్చులోడు ఎచ్చు సంథింగ్ అయితే టావేలు మొత్తం సోషల్ మీడియా వైరల్ అవుతుంటే ఏంద్ర బాబు ఇది అన్నట్టు ఇలా పెట్టి, ప్రభు ఈ పాపులు క్షమించు, ఇటువంటివి ఇంక వద్దు నాయన, ఎంకరేజ్ చేయొద్దని చెప్తే ఎవరో క్రిస్టియన్ పాస్టర్ మరి ఎవరో తెలియదు, కింద కామెంట్ ఏమని పెట్టేది తెలుసా, ఏమండి ఏసు లార్డ్ అది ఆమెకి ఫ్లోలో ఎట్ట పడితే అట్ట పాడుతూ ఎచ్చులాడు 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 అన్నట్టుగా ఏదో చేస్తుంది హడావిడి తప్ప వేరేది కాదు. ఎస్, ఆమె చేసిన తప్పని ఒప్పుకుంటా. మీరు రేపు vinayakachavithi ఉత్సవాలకు సంబంధించి తాగి మందు తాగి డ్యాన్సులు వేస్తారు, పిచ్చి పిచ్చి పాటలు పెడతారు, మీరు ఆ వీడియోలో పెడతారని నేను కోరుకుంటున్నాను అన్నాడు. చక్కగా మీ దృష్టికి వస్తే నాకు ఇవ్వండి, నేను పెడతానన్నా. లేదు నా దృష్టికి వస్తే నేనే పెడతా. వేరే మతానికి సంబంధించే దేవుడా ఏంటిది అని చెప్పేసి అడిగినప్పుడు వాళ్ళు క్షమించా అన్నప్పుడు, నా హైందవ ధర్మం, నా సనాతన ధర్మం, నా వినాయకుడు అన్నప్పుడు నేను క్వశ్చన్ చేయకుండా ఉంటాను? క్వశ్చన్ చేస్తా, తప్పును తప్పని చూపిస్తా, వెధవ పనులు చేస్తున్నా వెధవ పనులు చేస్తారు అని చెప్తా. అలా పుష్ప సినిమాకి సంబంధించి ఏమన్నా సెన్స్ ఉందా చెప్తారా వెధవల్లారు? అసలు కడుపుకు అన్నం తింటున్నారు అసలు? ఆ బొమ్మ చేసేవాడు బుద్ధి లేదు, మీరు ఎలా అది కొన్నారా, లేదంటే దగ్గర మీరే చేయించారా? ఎంత దరిద్రం అంటే పుష్ప సినిమాలో శ్రీవల్లి సాంగ్లు అన్నట్టు వెనకాల పుష్పరాజు ముందు శ్రీవల్లి అన్నట్టు వెనకాల ఇదిగోండి అవి. ఎంత ఘోరం అండి అసలు. ఇతరుల ముందు హైందవ ధర్మం తక్కువ కాబడుతున్నా వేరే వాళ్ళు ఏలు పెట్టి చూపిస్తున్నట్టు ఇటువంటి ఉండటం వల్లేనండి. దేవుణ్ణి దైవంలాగా చూడాలి. మట్టి ప్రతిమలో కూడా మన దైవాన్ని ఎప్పుడు చూడగలుగుతామండి? ఆ రకంగా ఉన్నప్పుడు ఆ ప్రతిమ, అంతేగాని ఇలా ఎంత ఘోరమా. ఇంకొన్ని చోట్ల పెట్టారు. ఆ కల్కి సినిమాలో వచ్చేసి అశ్వత్థామ టైపు ఇంకా రకమైన కొన్ని కొన్ని పెట్టున్నారు. అవి కూడా తప్పే, బట్ ఓకే ఫైన్, సింగులర్గా ఉన్నారు కాబట్టి అన్నట్టు అనుకోవచ్చు. ఎందుకంటే సినిమాల్లో చూస్తాం కాదు కానీ బయట నేను గతంలో రిపోర్టింగ్ సైడ్లో ఉన్నప్పుడు ఈ వినాయక నిమజ్జనోత్సవాలు అప్పుడు వెళ్ళి ఉన్నాను. ఆ నిజాం కాలేజీ దగ్గర ఎల్బీ స్టేడియం ఉండే కదా, అక్కడ డ్యూటీ అలాట్ చేసేవాళ్ళు, అక్కడ ఎక్కువ స్పేస్ ఉండేది. అప్పుడు చూశాను, ఇదేంటి ఎట్ట కూడా ఉంటాయా విగ్రహాలు అనిపించింది నాకైతే అది చూసి. బట్ దేవుడి దయ వల్ల వినాయకుడు ఒక్కడనే పెట్టేవాళ్ళు, బట్ ముఖం వచ్చి ఒకలాగా బాడీ వచ్చి ఒకలాగా అన్నప్పుడు ఇంకా వాళ్ళకి నచ్చిన రకరకాల ఆకారాలు పెడతా ఉన్నారు. ఇప్పుడు కూడా రకరకాల ఆకారాలు చాలా పెడుతున్నారు. బట్ ఆయన ముందు హీరోయిన్ లాగా పెట్టేసి అక్కడ ఆయన పెడతాం చాలా చాలా తప్పు అది. మరి అది హిందువులే పెట్టారా వేరే వాళ్ళు పెట్టారని నాకు వాళ్ళకి తెలియాలి. నేను మరలా అంటున్నా, ఖచ్చితంగా హిందువులే పెట్టుంటారు. పనికి మళ్ళీ ఎదవలు ఉంటారు కదా, వాళ్ళే పెట్టుంటారు. బావల సయ్య పాటలు, వినాయక మండపాల దగ్గర బావల సయ్య పాటల తర్వాత కుర్చీ మడతపెట్టి పాటల, అవంట్రా పాటలు అసలు? vinayakachavithi ఎందుకు సెలబ్రేట్ చేస్తారు తెలుసా వెదవల్లారా? అందరినీ ఏకం చేసి ఐకమత్యాన్ని చాటుతూ మనం రోజు ఏదో పనులు బిజీ బిజీగా ఉంటాము. సంవత్సరంలో కనీసం ఈ 11 రోజులైనా, 9 రోజులైనా, 3 రోజులైనా, బొమ్మని రోజులైనా కాసేపు అక్కడికి వచ్చి ఆ దేవుని దగ్గర కూర్చొని నాలుగు మంచి మాటలు మాట్లాడుకుందాం, వీలైతే అక్కడ ఉండే పురోహితుడు చెప్పే నాలుగు మంచి మాటలు విందాం అన్నట్టుగా ఆ దేవుడి పేరు పెట్టేసి ప్రసాదం పెడదాం, అన్నది అన్నదానం చేద్దాం అన్నట్టు. అంతేగాని ఏంద్రా ఇది అసలు? నీ పైసా సుతం చూపించడానిక వాడు ఆ బొమ్మ పెట్టాడు, నీ బొమ్మ పెడతా, అది బొమ్మ కాదురా, వినాయకుని ప్రతిమ వేదవల్ల.